ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఎన్నికలకు ముందే పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గింపు. అంతర్జాతీయ మార్కెట్లో ముడి చమురు ధరలు ఎన్నడూ లేనంత తక్కువగా ఉంటున్నాయి. రోజు రోజుకు ధరల్లో తగ్గుదల నమోదవుతూ ఉన్నాయి. చాలా రోజులుగా బ్యారెల్ ధరలు డెబ్బై రూపాయలు పడిపోయినట్లు డెబ్బై రూపాయలు అంటే డెబ్బై డాలర్లకు పడిపోయినట్లు దేశీయంగా మాత్రం డీజిల్ పెట్రోల్ ధరలు అయితే మాత్రం అయితే పెంచుతూ ఉన్నాయన్నమాట. అయితే దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం సో ఈ విధంగా చూసుకున్నట్లయితే మనకి ముఖ్యంగా పెట్రోల్ డీజిల్ ధరలకు సంబంధించి తగ్గించే టైం అయితే వచ్చేస్తుంది అనమాట. ధరలు తగ్గ అంటే ధరలు తగ్గినా భారీగా హెచ్చుతగ్గులు ఉండటంతో వడ్డీ రేట్లు తగ్గింపు విషయంలో కంపెనీలు అయితే జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉన్నాయి. ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం తగ్గించే అవకాశం లేకపోలేదని ఆయన చెప్తున్నారు. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎన్నికలు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. ప్రజెంట్ ఇక్కడ దీనికి సంబంధించి నా ఉత్తర భారతదేశంలో ఎన్నికలు అయితే జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో సో మళ్ళీ పెట్రోల్ డీజిల్ ధరలు అయితే సర్దుబాటు చేసేందుకు సిద్ధమవుతూ ఉన్నారనమాట. సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే దేశవ్యాప్తంగా పెట్రోల్ డీజిల్ అయితే తగ్గబోతున్నాయి.
Hello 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 hello
మ్యాక్సిమం పెట్రోల్ మీద ఒక ఆరు రూపాయల వరకు, డీజిల్ మీద నాలుగు రూపాయల వరకు తగ్గించే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.